కూకట్పల్లిలో ప్రియాంక అనే మహిళను హత్య చేసిన నిందితురాలు మంజులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించిన కూకట్పల్లి పోలీసులు.
ఈ సందర్భంగా బాలానగర్ జోన్ డీసీపీ సురేష్ కుమార్, అదనపు డీసీపీ సత్యనారాయణలు విలేకరుల సమావేశంలో వెల్లడించారు. వివరాల్లోకి వెళితే కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని భాగ్యనగర్ కాలనీ ప్రాంతంలో నివసిస్తున్న ప్రియాంక అనే మహిళ వ్యభిచారం చేస్తూ జీవనం కొనసాగిస్తుంది. ఇదే వృత్తిలో ఉన్న మంజుల ఎల్లంబండ ఎన్టీఆర్ నగర్ ప్రాంతంలో నివసిస్తూ వ్యభిచారం వృత్తి కొనసాగిస్తుంది. ఇదే సమయంలో ఇద్దరు మధ్య స్నేహం ఏర్పడి ప్రియాంక దగ్గర ఉన్న చెవి పోగులు, వెండి ఆభరణాలు మందులు దగ్గర దాచి పెట్టింది. అలాగే గత నెల 30వ తేదీన తన బంగారు వెండి వస్తువులు ఇవ్వాలని మంజులను కోరగా అందుకు ఆమె నిరాకరించింది. దీంతో ప్రియాంక తనకు తెలిసిన వారితో మంజులను బెదిరించి బంగారు చెవిపోగులు, వెండి ఆభరణాలు తీసుకుంది. దీంతో ప్రియాంకతో తనకు ప్రాణహాని ఉందని గుర్తించిన మంజుల ప్రియాంకను తన ఇంటికి తీసుకువెళ్లి బాగా మద్యం తాగించి అనంతరం ప్రియాంక స్కూటీ పైన కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధి లోదా అపార్ట్మెంట్ ముందున్న ఊదాసీన్ మఠం ఖాళీ స్థలంలో చెత్త కుప్పలో పడవేసి తన వెంట తెచ్చుకున్న కత్తితో గొంతు కోసి హత్య చేసిన మంజుల నేరం తన మీదకి రాకుండా ప్రియాంకపై అత్యాచారం చేసి హత్య చేశారని నమ్మించడానికి ప్రియాంక బట్టలు మొత్తం చింపి ఒళ్ళంతా గాయాలు చేసి వెళ్లిపోయినట్లుగా నిందితురాలు మంజుల అంగీకరించింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితురాలు మంజులను అదుపులోకి తీసుకుని విచారించగా నేరం తనే చేసినట్లుగా అంగీకరించినట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో Kukatpally ACP Srinivasarao, inspector Muthu, sub inspector Ramakrishna పాల్గొన్నారు.
మార్నింగ్ ఉదయం 10 గంటల సమయంలో మా పోలీస్ స్టేషన్ కూకట్పల్లి పోలీస్ స్టేషన్కి ఒక సమాచారం వచ్చింది. దాని ప్రకారం ఏంటంటే ఒక గుర్తు తెలియని మహిళ శవం ఒక నిర్మానుష్య ప్రదేశం. ఆ నిర్మానుష్య ప్రదేశం ఎక్కడంటే లోదా అపార్ట్మెంట్కి సంబంధించి దాని పక్కన ఉన్న ఖాళీ ప్లేస్, అక్కడ కొద్దిగా నిర్మానుష్య ప్రదేశం లాగా ఉంటుంది. అది అడవులు తుప్పలతోటి, చిన్నపాటి తుప్పలతోటి. సో అక్కడ ఒక మహిళా శవం ఉందని ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాంతో మేమందరం వెళ్ళి చూడడం జరిగింది ఆ బాడీని. అక్కడ మాకు మహిళా శవం కనిపించింది. సో దాంతో మేము అది అక్కడ చూస్తే మాకు ఆ మహిళ మర్డర్ చేయబడినట్టుగా కనిపించింది. ఆ మహిళ గొంతు కట్ చేయబడింది, తర్వాత బట్టలు కూడా కట్ చేయబడినాయి. సో క్లియర్ కట్గా హత్య అని తేలడంతో మేము 302 సెక్షన్ రిజిస్టర్ చేసి ఆ కేసుని ఇన్వెస్టిగేట్ స్టార్ట్ చేసినాము. దాంతో మాకు ఆ కేసులో వచ్చిన సమాచారం ఏంటంటే ఆ లేడీ, చనిపోయిన లేడీ ఎవరైతే ఉందో ఆవిడకి 23 ఇయర్స్, ఆవిడ she a sex worker. ఆవిడ నిజామాబాద్కు చెందిన వ్యక్తి. నిజామాబాద్ జిల్లా అంబం అనే గ్రామం బోధన్ దగ్గర ఉంటుంది. అక్కడి నుంచి వచ్చి ఒక 2 months back Hyderabad వచ్చింది. వచ్చి కేపీహెచ్బి ఏరియాలో ఉంటూ ఉంది. ఆవిడకి మంజుల అనే ఇంకొక 35 ఇయర్స్ లేడీ, ఆవిడ కూడా సెక్స్ వర్కర్, ఆవిడతోటి పరిచయం అయింది. పరిచయం అయిన తర్వాత ఈ లేడీ ఆ మంజుల దగ్గర ఎవరైతే డిసీజ్డ్ ఉందో మంజుల అనే అక్యూజ్డ్ దగ్గర ఆవిడకి సంబంధించిన వెండి వస్తువులు పెట్టింది, కొన్ని పట్టాలు, గొలుసులు కొన్ని పెట్టింది. అవి ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ నాకు ఇవ్వు అంటే ఆవిడ ఇవ్వలేదు. ఇవ్వకపోయేసరికి వాళ్ళిద్దరికీ గొడవైంది. ఆ గొడవలో 29వ తారీఖు గొడవైంది వాళ్ళిద్దరికి. ఆ గొడవలో ఈ ఎవరైతే డిసీజ్డ్ ఉందో ప్రియాంక అనే డిసీజ్డ్, ఆవిడ వాళ్ళ ఇద్దరు ముగ్గురు స్నేహితులను తీసుకొచ్చి ఈమెను బెదిరించింది. ఈ మంజులని బెదిరించి వార్నింగ్ ఇప్పించి మళ్ళీ ఆవిడ వస్తువులు ఆవిడకి ఇచ్చేటట్టుగా చేసుకుంది. దాంతో ఈ మంజుల ఎవరైతే అక్యూజ్డ్ ఉందో ఆవిడ మనసులో పెట్టుకొని ఆవిడ్ని ఎట్లాగైనా సరే చంపాలని చేసి ఒక ప్లాన్ చేసుకొని 30వ తారీఖు నైట్ 9 గంటల సమయంలో ఆవిడ ఇంటికి తీసుకెళ్ళి ఇద్దరు కలిసి కూర్చొని తాగినారు. 2 గంటల పాటు తాగిన తర్వాత 11 గంటల సమయంలో ఆవిడ స్కూటీ ఎక్కించుకొని, ఈవిడ కావాలని డిసీజ్డ్కి ఎక్కువ తాపించి ఈవిడ తక్కువ తాగింది. అక్యూజ్డ్ తన స్కూటీ మీద ఎక్కించుకొని ఎక్కడైతే హత్యాస్థలం ఉందో ఆ హత్యాస్థలానికి తీసుకొచ్చి అక్కడ ఆవిడ మత్తులో ఉంది కాబట్టి ఎక్కువ ప్రతిఘటించలేకపోయింది. ఆవిడ కింద పడవేసి ఆవిడ గుండెల మీద కూర్చొని ఒక బ్లేడ్, లేజర్ బ్లేడ్ తీసుకుని ఆవిడ గొంతు కట్ చేసి చంపేసింది. తర్వాత చంపిన తర్వాత ఒక ప్లాన్ చేసి ఇదేదో రేప్ కేసు లాగా చిత్రీకరించాలని చెప్పేసి ఆ డిసీజ్డ్ యొక్క బట్టల్ని కూడా అదే బ్లేడ్ తోటి ప్యాంట్ని, షర్ట్ని అన్నిటిని కట్ చేసి ఒక రేప్ సీన్ లాగా క్రియేట్ చేసింది. అయితే మనకి ఇంటర్నల్గా మన ఎస్హెచ్ఓ కూకట్పల్లి అండ్ ఏసీపీ కూకట్పల్లి ఆధ్వర్యంలో మనం సీసీ కెమెరాలు చూసి ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్ తీసుకొని అక్యూజ్డ్ని చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది. ఈ అక్యూజ్డ్ ఒక్కటే ఈ పని చేసింది. ఈవిడ నన్ను బెదిరించింది, ఈవిడతో నాకు ఎప్పటికైనా హాని ఉంది, మగవాళ్ళతో నన్ను బెదిరించిందని చెప్పేసి మనసులో పెట్టుకొని ఈ విధంగా హత్య చేసింది. ఈ అక్యూజ్డ్ని ఈరోజు అదుపులో తీసుకోవడం జరిగింది. ఈవిడ్ని.